చిత్తూరు నగరంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులు 18 ఏళ్లలోపు పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని విజ్ఞప్తి చేశారు. ప్రమాదం జరిగితే మైనర్ల తల్లిదండ్రులపైన కేసు నమోదు చేస్తామని అన్నారు. ప్రతి ఆదివారం మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తున్నామని, మార్పు రావాలని ఆకాంక్షించారు. అనంతరం డ్రైవింగ్ లో పట్టుబడ్డ మైనర్లకు వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చి వాహనాలను అప్పచెప్పారు. ఈ కార్యక్రమంలో మైనర్ల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
లైసెన్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే బైక్ ఇవ్వాలి, తీసుకోవాలి. 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఎల్ఎల్ఆర్ తీసుకోవాలి. దానికి టెస్ట్ అప్లై చేసుకొని టెస్ట్కి అటెండ్ అయిన తర్వాత క్వాలిఫై అయితేనే ఎల్ఎల్ఆర్ వస్తుంది. ఆ తర్వాత 30 నుంచి 30 రోజుల తర్వాత 6 నెలల లోపల డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్కి అటెండ్ అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. ఆ ప్రాసెస్ అయ్యేంత వరకు 18 సంవత్సరాల నుండి ఎల్ఎల్ఆర్ తీసుకునేంత వరకు అయితే వారి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ ఓన్ బండి మీ పిల్లలకి ఇచ్చుంటే పేరెంట్స్ పైన కేసు అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే పిల్లలు 18 సంవత్సరాల లోపల పిల్లలను సంరక్షించాల్సిన బాధ్యత తల్లిదండ్రులే. మీరు ఇంట్లో అయితే మీరు కాపాడుకుంటారు, మీకు తెలుస్తుంది. కానీ ఒకసారి వాళ్ళు రోడ్డు పైకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ విధంగా బండిని నడుపుతారు, ఏ ప్రమాదాలు ఉపద్రవాలు వాళ్ళకి ఎదురైతే వాటిని తప్పించుకొని బండి తోలగలుగుతారా లేదా అనేది గ్యారంటీ లేదు. కాబట్టి వాళ్ళకి ఎక్కడైనా ప్రమాదం జరగచ్చు. పిల్లలు వాళ్ళకై వాళ్ళు పడిపోయినా మీ మీదకి వస్తుంది, వీళ్ళు పోయి ఎవరైనా గుద్దినా మీ మీదకి వస్తుంది, వేరే వాళ్ళు వచ్చి వీళ్ళని గుద్దినా కూడా మీ పైకి వస్తుంది, వాళ్ళ పైకి వస్తుంది, మీ పైకి వస్తుంది. కాబట్టి వాళ్ళకి 18 సంవత్సరాల లోపల పిల్లలకు బైకులు ఇవ్వద్దండి. ఇస్తే మేము కేసు ఎంవీ యాక్ట్ ప్రకారం కేసు పెడతాము, బుక్ చేస్తాము. 25,000 రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. వాళ్ళకు 25 సంవత్సరాలు వచ్చేంత వరకు లైసెన్స్కు ఎలిజిబుల్ కారు. తర్వాత ఆర్సీ ఎవరైతే పేరు మీద ఉంటుందో, బైక్ ఎవరైతే ఇచ్చుంటారో వాళ్ళ యొక్క బైక్ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది 1 ఇయర్ వరకు సస్పెండ్ అవుతుంది. అంటే 1 ఇయర్ వరకు బండిని ఇంట్లో పెట్టుకోవాలి, రోడ్డు పైకి తేకూడదు, అలా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి, ఇలా నడుపుతూ ఏదైనా ప్రమాదం జరిగింది అనుకోండి, అది కూడా కేసు పిల్లల పైకి రాదు, తల్లిదండ్రుల పైకి, ఆ బైక్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ పైకి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీటికి అన్నిటికన్నా ముఖ్యమైనది పిల్లల ప్రాణాలు. ఇటీవల కాలంలో జరిగినటువంటి యాక్సిడెంట్స్లో మైనర్ పిల్లలే ఇద్దరు ముగ్గురు వెళ్ళడము, స్పీడ్గా వెళ్ళడము, పక్కన వాళ్ళు వెళ్తుంటే ఎవరో ఒకరు ఓవర్టేక్ పోయినారని చూసి వీళ్ళు మనకన్నా తోపులా మనమే స్పీడ్గా పోతామని చెప్పేసి వాళ్ళని సరదాగా ఓవర్టేక్ చేయడము, అటు ఇటు తిప్పుతూ సినిమాల్లో అలాగా తిప్పుతూ వెళ్ళడము. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వీటిల్లో ఒక ట్రెండ్ అయిపోయింది. స్పీడ్గా నడిపి వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఇలాంటి ఫేస్బుక్లో పెడుతున్నారు. ఇలా ఇక్కడ అలా ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ చేసినట్లయితే వాళ్ళ యొక్క బండి యొక్క నెంబర్ నోట్ చేసుకుని వాళ్ళ ఫోటోస్ వాళ్ళని దాని ఆధారంగా వాళ్ళు పట్టుకొని కేసులు బుక్ చేస్తాం. చిత్తూరు పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు నమస్కారాలు. రాజశ్రీ చిత్తూరు జిల్లా SP Shri VN Manikanta Chandolu IPS sir గారి ఉత్తర్వుల మేరకు గత నెల రోజుల నుంచి మేము మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళను ఆపి చెక్ చేసి వాళ్ళ పేరెంట్స్ని 18 సంవత్సరాల లోపల వయసు కలిగిన వారి పిల్లల యొక్క పేరెంట్స్ని కానీ గార్డియన్స్ కానీ పిలిపించి వాళ్ళకు టూ వీలర్స్ను కానీ కార్లు కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి పంపించి మళ్ళీ కౌన్సిలింగ్ పిలిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చేస్తున్నాము. కానీ చేస్తున్న కొద్దీ మీడియా పరంగా కానీ అంతా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ పబ్లిసిటీ ఇస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ చాలామంది మైనర్ పిల్లలు బైక్స్ను వీటిని నడుపుతున్నారు. ఇది ఏమాత్రము వారికి కానీ కుటుంబానికి కానీ మంచిది కాదు. సొసైటీకి కూడా, రోడ్డు పైన వెళ్ళే పబ్లిక్కి వీళ్ళకందరూ కూడా భద్రత అనేది లేదు. కాబట్టి దయచేసి ఇక మీదట ఎవరైనా సరే మైనర్స్కి వాహనాలు ఇచ్చినట్లయితే పేరెంట్స్ పైన కేసెస్ బుక్ చేస్తాము, ఫైన్లు వేస్తాము. ఇక మేము ఇప్పటి వరకు కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తూ వచ్చినాము. దృక్పథం ఏదో కొద్దిగా మార్పు కనపడుతుంది కానీ ఆశించిన స్థాయిలో లేదు. ఇక మీదటి నుంచి ఉధృతంగా తనిఖీలు చేస్తాము. ఎవరైతే బైక్స్ ఇస్తారో బైక్ ఓనర్లకి, పేరెంట్స్కి అందరిపైన కూడా ఫైన్లు ఇంపోజ్ చేస్తాము. అవసరమైతే కేసెస్ కూడా బుక్ చేస్తాము. మేము కనుక కేసు బుక్ చేసినట్లయితే మా పేరెంట్ పిల్లలకి బైకులు ఇచ్చిన వాళ్ళ యొక్క వాళ్ళకి 25,000 రూపీస్ ఫైన్ వేయడము, వాళ్ళకి 25 సంవత్సరాల వరకు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ రాకపోవడము, ఇలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మైనర్స్కి వాహనాలు ఇవ్వద్దండి. దీన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులు పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.